అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ఐ పోలవరం మండలం భైరవపాలెం మొగ వద్ద సముద్రపు అలల ఉధృతికి సోనా బోట్ బోల్తా. సోనా బోట్లో వెళుతున్న ఆరుగురు మత్స్యకారులను రక్షించిన రిలయన్స్ రోబోటు షిప్ సిబ్బంది. భైరవపాలెం నుండి ఉదయం సోనా బోట్లో సముద్రంలో చేపల వేటకు వెళ్లిన ఆరుగురు మత్స్యకారులు.
అండి మేము భైరవపాలెం గ్రామస్తులు బోటు యాటకు పంపాం సారు. అక్కడ గాలి వల్ల, ఈ విపరీతం వల్ల యాటలో చెక్క తనేసింది సారు. అక్కడ రిలయన్స్ రిగ్ ఏదో ఉంటే దాని మీద ఎక్కించారు. దాన్ని మన మన వాళ్ళు అయితే అక్కడ సేఫ్గా రిలయన్స్ రిగ్ దగ్గర ఉన్నారంట సారు. మేము ఎటువంటి ఇబ్బంది లేకుండా తీసుకెళ్ళండి సారు. కళాశాల అయితే అక్కడ ఉన్నారు, మేము వెళ్ళలేకపోతున్నాం గాలి వల్ల. అది బోట్ అయితే అక్కడ మునిగిపోయింది సారు. కళాశాల సేఫ్గా రిలయన్స్ దగ్గర ఉన్నారు. మా దగ్గరికి ఇంకా హ్యాండ్ ఓవర్ అవ్వలేదు. ప్రభుత్వం పూనుకుని కళాశాలని మాకు దరిచేర్చాల్సింది కోరుతున్నాం.